మలయాళ సినీ నటి హనీ రోజ్ పై వేధింపుల కేసులో కేరళకు చెందిన ప్రముఖ వ్యాపారవేత్త బాబీ చెమ్మనూర్ను ప్రత్యేక దర్యాప్తు బృందం సిట్ అదుపులోకి తీసుకుంది. సామాజిక మాధ్యమాల్లో తనపై అసభ్యకర పోస్టులు పెడుతున్నారని నటి హనీ రోజ్ చేసిన ఫిర్యాదు మేరకు ఆయన్ను అరెస్ట్ చేసినట్లు అధికారులు చెప్పారు. వయనాడ్లో బాబీని అదుపులోకి తీసుకున్నట్లు తెలిపారు. కొంతకాలంగా సోషల్ మీడియాలో తనపై ఓ వ్యాపారవేత్త అసభ్యకర పోస్టులు పెడుతూ వేధింపులకు గురి చేస్తున్నారని హనీ రోజ్ ఆరోపించారు. వ్యక్తిగతంగా అవమానించేలా కామెంట్లు పెడుతున్నారని ఆరోపిస్తూ ఎర్నాకుళం పోలీస్ స్టేషన్లో ఆమె ఫిర్యాదు చేశారు. ఇప్పటికే ముప్పై మందిపై కేసు నమోదు చేసిన పోలీసులు షాజీ అనే వ్యక్తిని అరెస్ట్ చేశారు. ఈ కేసును దర్యాప్తు చేయడానికి సిట్ను ఏర్పాటు చేశారు. మంగళవారం మరోసారి తనను వేధించిన వ్యక్తి వివరాలు బయటపెడుతూ హనీ రోజ్ ఫేస్బుక్లో పోస్ట్ చేశారు. ఆ వివరాల మేరకు ప్రస్తుతం ఈ కేసు దర్యాప్తు చేస్తున్న సిట్ వ్యాపారవేత్త బాబీని అదుపులోకి తీసుకుంది. నిందితుడు గతంలో కొన్ని కార్యక్రమాలకు తనను ఆహ్వానించాడని, కొన్ని కారణాల వల్ల వెళ్లలేకపోయినట్లు హనీ రోజ్ చెప్పారు. అందుకు ప్రతీకారంగా కించపరిచేలా వ్యాఖ్యలు చేయడం ప్రారంభించాడని ఆవేదన వ్యక్తం చేశారు.